హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గిరి ప్రదక్షిణ చేయడానికి బస్సులో అయితే వెళ్ళిపోతున్నాం. బస్సు పరిస్థితి చూడండి ఎలా ఉందో. బస్ కాలేదు కదా మరి.
ఏది ఇక్కడ నేను ఎవరు
మౌని ఇద్దరు పలికారు గొప్పగా.
మరి ఇద్దరు పేర్లు మౌని కదా మీ పేరు
అదే అక్కడి నుంచి ఎవరో హాయ్ చెప్తున్నారు
ఎవరు హాయ్ చెప్తున్నారు అనుకో డాడీయా?
కాదు
అదే అందుకే అంటున్నా.
మరి. అవును, మనం బస్సులో ఎలా వెళ్ళామో బస్సు మన తిప్పలు బస్సులో చూడాలి కదా.
కాదు, బస్సులో మాకు సీట్ దొరకలేదు, నిల్చుని
నుంచుని ఉన్నాం అలా మరి.
నేను ఆవిడ పట్టిస్తాను.
పట్టుకోనమ్మా, పడ్డారంటే నా తలకాయలు చెన్నై కొట్ట. ఎవరి మీద పడ్డారంటే లేదు. ఎవరో హాయ్ చెప్తున్నారు.
ఎవరు చెప్తారు హాయ్?
వీడియో చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఏమైంది, రేపు పొద్దున్న యూట్యూబ్కి వెళ్తున్నప్పుడు చూసుకుంటారు యూట్యూబ్లో.
గిరి ప్రదక్షిణకి వెళ్ళిన అందరితోనే సబ్స్క్రైబ్ చేస్తే బోల్డ్ పెరిగిపోతారు.
వెళ్ళిన ప్రతి ఒక్కరు చెప్తా ఉండండి.
కాదు, మీరు అప్పుడు రోజు నాలుగైదు వీడియోలు పెట్టాలి.
బస్సులో మా తిప్పలమ్మా.
మీరు అంటా ఉండండి, అయ్యయ్యో మా కష్టాలు చూడండి.
ఇప్పుడు ఏదో చెప్తున్నాను, వీడియో తీస్తున్నాను, చెప్పండి.
పర్లేదండి, వచ్చింది మరి నాకు చూపించలే.
నన్ను ఈవిడే ఎత్తుకున్నారు, ఈ ఒళ్ళో కూర్చున్నాను నేను.
చాలా.
చాలా
ఓకే.
అందరి మొఖాలు ఇలా ఉన్నాయి.
ఏ థమ్స్అప్ థమ్స్అప్.
ఇంకేం మౌని వెళ్ళేది?
ఆవిడ మౌని గారు అంకుల్ హాయ్ చెప్పండి.
పాప డ్రైవర్ గారి పరిస్థితి కూడా చూద్దాం పాపం. ఆయన బిజీలో ఉన్నారు, బిజీగా ఉన్నారు. ఆయన్ని డిస్టర్బ్ చేయొద్దు.
లైట్ చెప్పండి చెప్పండి.
మిమ్మల్ని డ్రైవర్ గారు హాయ్ చెప్పండి.
జైలు చేస్తే మీరు వీడియో వదిలేదు. హాయ్ అంటే హాయ్ చెప్పండి.
హాయ్ చెప్తారు అదిగో. మా డ్రైవర్ కాదు, ఈయనేమో
అమ్మాయి
ఫోర్ అవర్స్ జర్నీ చేస్తున్నాం.
కండక్టర్ గారు. ఎవరికి ఎవరు దిగిపోతున్నారా?
ఫోర్ అవర్స్
అది
చూడండి ఫ్రెండ్స్ మా బాధ. ఆవిడ తీసారట.
మోని మోని, ఎన్ని గంటలైంది మన జర్నీ స్టార్ట్ అయ్యి?
ఎందుకంటే మూడున్నర బయలుదేరు. అదే అది మూడున్నరకి.
ఎన్ని గంటలైంది మన జర్నీ స్టార్ట్?
ఫోర్కి స్టార్ట్ అయ్యాం.
మనమా ఇంటి దగ్గర ఇది ఫోర్కి ఎక్కామా, ఫోర్ థర్టీకా?
ఇది ఫోర్ థర్టీ.
టూ అవర్స్ అయింది.
ఫోర్ థర్టీకి ఎక్కాం.
ఫోర్ థర్టీ ఎక్కాము.
టూ అవర్స్ టూ అవర్స్ అయిందమ్మా.
టికెట్స్ టైం ఉంది.
టూ అవర్స్ అవుతుంది ఇప్పుడు.
రెండు రెండు గంటల తర్వాత మా పరిస్థితి అమ్మాయింది. ఆకలేస్తుందా కండక్టర్ గారు? మీకు ఆకలేస్తుందా?
నాకేం ఆకలి లేదండి. ఎంత బేగ టైం ఇంకా అయిపోతే.
కాదు, ఈయన పరిస్థితి ఈయన
ఒకసారి వెళ్ళొచ్చండి అలాగా.
ఏ లక్కీ సౌజీ కాదు, సౌజీ తెలుగు అమ్మాయి. ఛానల్ ఏం మార్చాం,
సౌజీ తెలుగు అమ్మాయి అంట, బాగా చేసిందంట. తమిళ అమ్మాయి అనుకోకండి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయి. అందులో ఎవరు కనిపించట్లేదు పాపం.
తెలుగు అమ్మాయి.
ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బస్సు? ఒకసారి అడగాలి.
ఫోర్ కిలోమీటర్స్.
బస్సులో వెళ్ళినా ఒకటి, నడిచి వెళ్ళినా ఒకటి. ఈ పాటికి నడిచి వెళ్ళినా దగ్గరికి వెళ్ళిపోతాం మాకు, అంతే కదండి.
వాడికి వెళ్ళి వెళ్ళిపోయి.
నడిచి వెళ్ళి ఈ పాటికి వెళ్ళిపోతాం అక్కడ.
గిరిలో కూడా బండి తోసుకొని వెళ్ళిపోతున్నారు.
మరి దిగి చెప్పాలండి అని
నేను చెప్తాను.
అంటే నా వాయిస్ విని అలా బోర్ కొట్టుంటారు కదా, జస్ట్ ఫర్ చేంజ్ అమ్మో. నా వాయిస్ విని నీ బోర్ కొడుతుంది కదా, నేను జస్ట్ ఫర్ చేంజ్.
నా ఛానల్ పేరు సబ్స్క్రైబ్ చేసుకోండి, రౌడీ ఛానల్.
రౌడీ చాలా ఏడుంది అది?
రౌడీ
ఏడుంది అక్కడ?
కొత్త ఛానల్
ఎక్కడుంది?
ఇలా పెడతాను.
పెట్టాక చెప్పు.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్,
అంతే అమ్మ, కొత్త ఫ్రెండ్స్ వచ్చాక పాత పార్ట్నర్స్ వదిలేశారు.
Hi hi.
మేము గిరి ప్రదక్షిణ ఎప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదండి. కొబ్బరికాయలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ మా ఫేసులు చూడండి, రిపీట్ మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ మా ఫేసుల్ని గమనించండి.
అంతే. కొంచెం దూరం తిరిగిన తర్వాత మా పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంకా స్టార్టింగ్ లో ఉన్నాం.
అసలు
ఏ మీరు ఎవరైనా వచ్చే వాళ్ళైతే వెహికల్ మీద రండి, బస్సు ఆప్షన్ మాత్రం అస్సలు తీసుకోకండి.
వెహికల్ మీద వచ్చిన అదే పరిస్థితి కదమ్మా. ఈ వెహికల్ మీద అయితే ఏం ముందు వచ్చేయలేదు కదా.
కొంచెం బెటరు, కొంచెం better. last last ఇయర్కి ఇయర్కి అదే వెహికల్ అంటే బైకే మరి వస్తుంది.
Bike best, bike bike best.
ఆగండి, నైట్ అంతా ఉంది ఇంకా, అప్పుడు అయిపోలేదు.
Hi friends, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.
ఇప్పుడు ఇంకా మాకు స్టార్టింగ్లో ఉన్నామండి. స్టార్టింగ్లో ఉన్న వల్ల మాకు ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ముందు ముందు ఎలా ఉంటాయి అన్నది కూడా మీకు చూపిస్తాను. వీడియో ఎవరో స్కిప్ చేయకుండా ఎండ వరకు చూడండి.
లాస్ట్ ఇయర్ ముగ్గురికి వస్తా, ఈ సంవత్సరం ఏడుగురు అయ్యాం. నెక్స్ట్ ఇయర్ ఎంతమందితో వస్తాము?
కొబ్బరికాయలు కూడా ఉన్నాయండి, పదండి అమ్మ వెళ్ళిపోదాం జాయిగా.
బాగున్నాయండి కొబ్బరికాయలు నడవ.
నేను కొబ్బరికాయలు కొట్టు ప్లేస్ అని జస్ట్ ఆర్చ్.
వచ్చాం వచ్చాం వచ్చేసామండి. కొబ్బరికాయ ఇదిగోండి, మా చేతిలో గుండె కొబ్బరికాయ ఉంది. కొబ్బరికాయలు కూడా రెడీ చేసుకున్నామండి కొట్టడానికి.
ఏ లైన్ ఏది?
ఇది ఇది ఇది
Line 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 line. ఏ follow me
ఇక్కడ తీయండి ఇదిగోండి కొబ్బరికాయ కూడా మేము తీసుకొచ్చేస్తాం.
follow me follow me. Lighting బాగా పడుతుంది.
తీయండి, ఫోటో తీయండి, క్లిక్ నొక్కండి.
ఏ మీరు అటు వెళ్ళిపోతారు, మళ్ళీ ఇటు రండి. స్టార్ట్ చేశారు కదా ఈ చివరి నుంచి.
ఫైనల్గా మేము నడుచుకుంటూ వచ్చి కొబ్బరికాయ కొట్టే ప్లేస్కి అయితే వచ్చేసామండి. చాలా క్రౌడ్ అయితే ఉంది. చాలా క్రౌడ్ ఉన్నా కూడా కొబ్బరికాయ కొట్టడం చాలా ఫాస్ట్గానే అయిపోయింది. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కొంచెం టైం పట్టింది, ఈ ఇయర్ అయితే ఎక్కువ టైం పట్టలేదు మాకు. వెంటనే జస్ట్ మేము లైన్లోకి వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కే కొబ్బరికాయ కొట్టే సెక్షన్ అయితే అయిపోయింది మాకు. బాగానే అయిపోయింది. మేము అందరం ఇంకా అలా లైన్లో నుంచున్నాము. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలి.
కొబ్బరికాయ డన్. మా కొబ్బరికాయ కొట్టడం డన్. కొబ్బరికాయ కొట్టేసాం, అయిపోయింది.
ఫౌజీ కొట్టేస్తారు ఇలా అందరం మనల్ని.
ఎవరాళ్ళు వాళ్ళు ఎవరు?
ఏళ్ళే ఏళ్ళే
అది
మీరు కొట్టరా అది.
డైరీ మిల్క్ మెల్ట్ అయిపోయింది. డైరీ మిల్క్
అయిపోయింది వేడికి జనాలు
అది సింగిల్ మ్యాన్ సింగిల్ కింగ్.
మీలో ఎవరన్నా ఈ గిరి ప్రదక్షిణ తిరగాలనుకుంటే మనం చేతితో ఏమి పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదండి. ఫుడ్ అవన్నీ కూడా అక్కడ దారిలో ఆల్రెడీ అందరూ చాలా దొరుకుతుంది ఫుడ్ అది కూడా. మనం కొనుక్కోవసరం లేకుండా ఫ్రీగా పెడుతూ ఉంటారు. దారి పొడుక్కి కూడా ఫుడ్కి, వాటర్కి, టీ, కాఫీలకి అయితే ఏ ఇబ్బంది ఉండదండి మనకి. మనమైతే కూడా ఏం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ అవి కూడా దారిలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఆ ఇబ్బంది అయితే ఉండదు. టాయిలెట్స్ అవి కూడా అన్ని దారిలో పెడతారు. మొబైల్ టాయిలెట్స్ అన్నీ బాగానే ఉంటాయి, ఫెసిలిటీస్ అన్నీ కూడా. మనం చేత్తో ఏమైనా క్యారీ చేసినా కూడా మనం ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ కదండి, మనం వాటిని క్యారీ చేస్తూ నడవలేము. కాబట్టి మీరు ఏం తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు. మేమైతే ఎక్కడ ఫ్రీ ఫుడ్ దగ్గర ఎక్కడ ఆగలేదండి, టైం వేస్ట్ అయిపోతుందండి. ఎక్కడికి లైన్లు ఉంటాయి కదా, జనం ఉంటారు కదా, మళ్ళీ లైన్లో వెయిట్ చేస్తే మాకు టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి మేము ఎక్కడ ఆగలేదు. కొబ్బరికాయ కొట్టగానే ఒక దగ్గర ఆగి మేము కొనుక్కుని టిఫిన్ తినేసామండి. ఫ్రీ ఫుడ్ అయితే చాలా ఉంటుంది, ఇబ్బంది అయితే ఏం పడాల్సిన అవసరం లేదు. క్రౌడ్ అయితే చూడండి అసలు ఫుల్గా ఉందండి, అసలు చాలా జనం ఉన్నారు అసలు.
అందరూ వెనకాల జనం కూడా ఉన్నారు గట్టిగా. బోండాలు తినకూడదు ఆయిల్ బాగానే ఉంది. టిఫిన్ తినేసి బయలుదేరుతాం. బోండా
ఫ్రెండ్స్, మేము బోండాలు తింటున్నాం కానీ చల్లగా అయిపోయినాయి.
మేము కూడా అదే తింటున్నాం. వేడిగానే ఉంది.
మీడియంగా ఉంది మరి వెళ్ళే నోరు కారిపోద్ది.
చాలు, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
ఏ డ్రైనేజ్లో పడిపోతాం ఇక్కడ.
మేము కూడా బాగున్నాయి, అంకుల్ కూడా బాగున్నాయి. ఇడ్లీ బ్యాచ్ అది
ఇంకొక ఆవిడ వెనక్కి వెళ్ళిపోయారు.
అక్క కూడా బాగున్నాయి. అమ్మో ఏ కడుపు నిండా బొజ్జ నిండా తినేసాము, కూర్చున్నాం అప్పుడే.
మనం వెళ్ళిపోయాం అనుకోని.
Uncle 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 uncle
మరుగైనా
Govinda.
ఓ అంకుల్ అంట. అంకుల్ అంటే ఎవరినో అనుకుంటారు కదా, గొంతు గుర్తుంచుకోండి.
మేమే మేము భీమవరం, వాళ్ళేమో వైజాగ్, ఈయనేమో సింగిల్ కింగ్ హైదరాబాద్.
అగో జ్ఞానోదయం అయింది, బయలుదేరరా అని తిడుతుంది ఆడ నుంచి. ఏ ఏం డైలాగ్ వేశారు? యో యో.
ఇంకా అలా టిఫిన్ తినేసి మళ్ళీ తినిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని కూర్చుని మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. నేను మా ఫ్రెండ్ ఇంకొక ఆవిడ ఆగిపోయాము. వాళ్ళందరూ మమ్మల్ని వదిలేసి ముందుకు వెళ్ళిపోయారు. మేము ఇంక అందులో యాడ్ అయిపోవాలి, ఈ వీడియో తీసుకుందామని చెప్పి మేము ఆగిపోయాము. వెళ్ళి వాళ్ళు కలిసిపోవాలి. Tea break Moni, Moni tea break. నేను తాగనండి, నాకు అలవాట్లేదు, మంచి అమ్మాయిని నేను. మీరందరూ బ్యాడ్ గర్ల్స్. ఇక్కడ పెద్ద బ్యాడ్ గర్ల్, టీ తాగే వాళ్ళు బ్యాడ్ గర్ల్స్, తాగలేని వాళ్ళు మంచోళ్ళు. అవ్వట్లేదు.
ఎవరితోనో మాట్లాడుతుంది.
ఆహా అవుతుందండి, నా దాంట్లో చేస్తారు అవ్వట్లా. నేను మళ్ళీ టీ తాగే వాళ్ళు అందరూ బ్యాడ్ గర్ల్స్ అన్నానని చెప్పి మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో వేసుకోకండి నన్ను. నేనైతే జస్ట్ మా ఫ్రెండ్స్తో జోక్ చేస్తున్నాను అంతే, అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. నాకైతే టీ అలవాట్లేదండి, అందుకే వాళ్ళని అలా సరదాగా జోక్ చేస్తున్నాను నేను, అందరినీ అనట్లేదు నేను, మీరేం ఫీల్ అవ్వద్దు. మేము ఇక్కడ కూర్చుని చూస్తున్నాము. మాలో ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఎదరికి వెళ్ళిపోయారండి, వాళ్ళ కోసం చూస్తున్నాం, కాల్ చేస్తున్నాము. ఎదర ఎక్కడన్నా ఉంటే అక్కడ ఆగమని చెప్తున్నాము. వీళ్ళు టీ తాగుతున్నారని చెప్పి ఇంకా అలా కూర్చున్నాం కాసేపు. ఇంకా టీ బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి నడక అనేది. నేనైతే జస్ట్ ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, జస్ట్ ఫర్ జోక్ అంతే. వీర వనిత, వీర వనితలు, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. ఎన్ని కిలోమీటర్లు వచ్చాం? సిక్స్ are seven వచ్చుంటామా?
అవా
టైం వచ్చేసి టెన్ ఆర్ టెన్ థర్టీ అయినట్టు ఉందండి అప్పుడు. ఆ టైంకి మేము అప్పటికి five kilometres or six kilometres వచ్చుంటాము నడుచుకుని. అది తిన్నాం కదా స్టార్టింగ్ కదా, కొంచెం ఎనర్జీ లెవెల్స్ బాగానే ఉన్నాయి. ఉండి కొలది ఎలా ఉంటాయి అన్నది చూద్దాం. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణకు వచ్చారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా క్రౌడ్ అయితే ఉందండి అసలు.
లాస్ట్ టైం కూడా అది అప్పుడు తీలే కదా,
అప్పటికి ఏదో కప్పేశారు మా లాస్ట్ టైం వచ్చేసరికి, కొత్తగా లాంచింగ్ అవ్వలేదు.
అదే లాంచింగ్ అవ్వలేదు అప్పటికి.
టెన్ కిలోమీటర్స్ వచ్చేసరికి
అది లైట్ చూడండి అది కొండపైన. I'm always జంప్స్ ఏమంటారు? జంప్సేనా? Mister perfect, missus perfect.
తట్టుకోలేకపోతున్నాను. ఏంద్రయ్యా ఏంది ఇది?
ఇక్కడ మెడిసిన్ అంటున్నారు.
నొప్పి లేకుండా సుఖప్రసవం,
ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరు లేరు. నొప్పి లేకుండా సుఖప్రదం అంట.
నొప్పి లేకుండా సుఖప్రసవం. మా హనుమంతుడు, హనుమంత వాక. ఫైనల్గా హనుమంత వాక దగ్గరికి వచ్చామండి మేము.
గ్రీన్ గా పెట్టాడు ఆ లైట్ సంజీవని పర్వతం.
ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ చూసారా ఎంత బాగుందో. మేము లాస్ట్ టైం తిరిగినప్పుడు అది ఇంకా ఫేస్ రివీల్ చేయలేదు, ఫేస్కి ఏదో క్లాత్ కట్టేసి ఉంది, ఇంకా లాంచింగ్ అవ్వలేదు అప్పటికి.
గ్రీన్ గా ఉంది.
ఈ ఇయర్ అయితే లాంచ్ చేశారు, ఓపెన్ చేశారు. చాలా బాగుంది. ఆ చేతిలో కూడా మీకు క్లియర్గా కనిపి కనిపించటం లేదు నేను దూరంగా ఉండటం వల్ల. చాలా బాగుంది, సంజీవని పర్వతంలా పెట్టారు. చాలా బాగుంది చూడడానికి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా అక్కడ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు అనమాట, ఇంక ఎదరికెళ్తే మీకు మెడిసిన్ దొరకకపోవచ్చు అని. కానీ అలా ఎదరికెళ్ళి కొలిది ఎక్కడ పడితే అక్కడ ఇస్తూనే ఉన్నారండి. ఇక్కడ మేమైతే మెడిసిన్ తీసేసుకున్నాము. తీసేసుకున్నాక ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఆ స్టాచ్యూ ఇందాక సరిగ్గా కనిపించలేదని ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. చాలా బాగుంది. నాకైతే స్టాచ్యూ చాలా బాగా నచ్చింది. ఆ ఫేస్ అది కూడా లాస్ట్ టైం నేను చూడలేదు, ఫేస్ రివీల్ చేయలేదు కాబట్టి ఈ ఇయర్ లాంచ్ చేస్తారు. చాలా బాగుంది. క్రౌడ్ అయితే ఫుల్ ఉందండి, అసలు చాలా రష్ ఉంది. అసలు ఎంతమంది జనం వెళ్తున్నారంటే అసలు అంతమంది వెళ్తున్నారు. వెనక్కి ఎంత దూరం చూసినా జనమే కనిపిస్తున్నారు. వెనక్కి అయితే ఏముంది, ఎదరికైతే ఏముంది, ఎటు చూసినా జనమే కనిపిస్తున్నారండి. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, చాలామంది. మనం నార్మల్గా నడవడానికే చాలా ఇబ్బంది పడతాము. చాలామంది మొక్కున్న వాళ్ళు పిల్లల్ని ఎత్తుకుని కూడా తిరుగుతున్నారండి. అసలు వాళ్ళు నిజంగా చాలా హ్యాట్సప్ చెప్పాలి వాళ్ళకి, చాలా గ్రేట్ అసలు. చాలామంది అండి అలాగా పెద్ద పెద్ద ముసలి వాళ్ళు కూడా తిరుగుతున్నారు. మనమే ఆలోచిస్తాం తిరగడానికి. చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా తిరుగుతున్నారు అసలు ఏ ఇది లేకుండా. సింహాద్రి అప్పన్న అసలు చాలా నిదర్శనం అండి అసలు స్వామివారు అయితే. మేమైతే మొత్తానికి ఫైనల్గా ఇంక అక్కడి నుంచి మెడిసిన్ తీసేసుకుని వెళ్తున్నాము. బాడీ పెయిన్స్కి, కాళ్ళు నొప్పులకి వాటికి ఒక ట్యాబ్లెట్ మనకి ఇంక వచ్చిన తర్వాత వేసుకోవడం కన్నా ముందే ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటే సేఫ్ సైడ్గా ఉంటుంది మనకి. మనం తర్వాత వేసుకోవడం కన్నా ముందే వేసేసుకుంటే బెటర్ ఆప్షన్ అండి నా సలహా అయితే. మేమైతే అలాగే వేసేసుకున్నాము. మాకైతే హెల్త్ పరంగా అయితే ఏ ఇబ్బంది కలగలేదు. మేము అలా అయితే తిరిగేసాం, నడుస్తూనే ఉన్నాం అలాగా. కొంచెం హనుమంతవాక వచ్చింది, మేము అక్కడి నుంచి మూవ్ అవుతున్నాము. ఇంకా మేము మెడిసిన్ తీసేసుకున్నాము. తీసుకుని ఇంకా అలా వెళ్తున్నాము. మనం మనకన్నా ముసలి వాళ్ళని, ఆ పిల్లల్ని ఎత్తుకుని తిరిగే వాళ్ళని వాళ్ళందరినీ చూస్తే మనం తిరగలేమా, వీళ్ళ వీళ్ళే తిరగలేంది మనం తిరగలేమా అనిపిస్తుంది మనకి. అంత బాగా అనిపించింది. ఎక్కడ ఏమీ ఇబ్బంది అనిపించలేదు, బాగానే తిరిగేసాం మేము మేమైతే.
ప్రైమ్ పన్నెండు అయింది.
Time twelve
ఓన్లీ లేడీస్కే. అన్నయ్య అటువంటి
eleven point two kilometers వచ్చాం మనం. ఇంకా twenty one point two.
సౌదీ last Time చక్కెర పొంగల్ ఇచ్చారు ఇక్కడ మనకి.
ఇక్కడ చక్కెర పొంగల్ ఇచ్చారు. అవును, ఆ లేడీస్కే ఇచ్చారు.
మగవాళ్ళకి ఓన్లీ లేడీస్కే.
ఇక్కడ ఆగాం మనం. నేను తినలేదు కానీ తీసుకున్నాను.
అన్నయ్యకి ఇచ్చారు.
బీచ్ దగ్గరికి వచ్చామండి. బీచ్ దగ్గర చల్లగా గాలేస్తుంది. అలా నారింజ మిఠాయి నోట్లో వేసుకుని అలా కూర్చున్నాం మేము అందరం. నారింజ మిఠాయిలు పట్టుకుని వెళ్ళాం మేము, అక్క తెచ్చారు. ఇంకా అలా తింటూ కూర్చున్నాం కాసేపు రిలాక్సేషన్ అలాగా. టైం ట్వెల్వ్ థర్టీ అయింది. మా అవతారం నిద్ర
ఆవిడ వికెట్ సగం డౌన్ అయిపోయింది, సగం త్రీ బై ఫోర్త్ అయిపోయింది. ఇక్కడ ఏదో ఎత్తున్నారు సౌదీ, జండు బామేమో.
ఏ ఇచ్చినా నుంచి ఏమి ఇచ్చినా వద్దు నాకు, ఈ రోలాన్ చాలు.
కొంచెం రిలీఫ్ ఫోటో నాకు ఇచ్చి లేచి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను.
బాగా.
అందుకే నేను కూడా అదే వాడుతున్నాను ఈ మధ్య.
ఫోటో దిగుతున్నారు.
పెయిన్ వస్తే రాసేస్తాను.
ఇంకా అలా మళ్ళీ బీచ్ దగ్గర కాసేపు రిలాక్స్ అయ్యి మేము మళ్ళీ ఇంక నడక స్టార్ట్ చేసాము. అదిగోండి బీచ్. ఇక్కడ అందరూ పాపం తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళందరూ కాసేపు అలా రిలాక్సేషన్ అవుతున్నారు. కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు. కాసేపు అలా గట్లు ఉంటాయి కదా బీచ్ దగ్గర, ఆ గట్టు మీద పడుకునే వాళ్ళు పడుకుంటున్నారు. కాసేపు రిలాక్స్ అయ్యాక మళ్ళీ స్టార్ట్ అవుతారు. మేమైతే ఇంకా అలా కాసేపు కూర్చుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఎక్కువసేపు కూర్చున్నా సరే మనం నడవలేమండి, ఎక్కువసేపు రెస్ట్ ఇవ్వకూడదు కాళ్ళకి. ఇంకా అందుకని చెప్పి మేము మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ శివుడికి ఇలా అభిషేకం చేస్తున్నట్టుగా పెట్టారండి. అసలు చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి అసలు. ఆఫ్టర్ ట్వంటీ కిమీ తర్వాత, ఏ ఆఫ్టర్ ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత
అలా ఉయ్యాల ఏమో తెలియదు, ఉయ్యాలు కట్టుకుని ఎచ్చకపోతున్నారు మరి. అలా పడుకోబెడితే బాగున్నాడు.
కాసేపు రిలాక్స్ అయ్యి వెళ్దామంటారా? గాలికి ట్వంటీ కిలోమీటర్స్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా పన్నెండా పన్నెండు కిలోమీటర్లు ఉంది ఇంకా. నోని తెగ వేసేస్తున్నారు. నోని
పన్నెండు అంటే అదొక ఏడు, ఇంకా ఐదు. ఇది
ఇంక ఎక్కడ మళ్ళీ పెడితే బాగుండు. ఇంక ఎన్ని కిలోమీటర్లు ఉంది ఏంటి అది నాకు తెలిసి ట్వంటీ ప్లస్ అనుకున్నాను, ట్వంటీ వన్ ట్వంటీ టూ అయిందని అనుకుంటున్నాను నేను. ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత
ఏమండి, ఈ రోజు అయితే సింహాచలం గిరి గిరి ప్రదర్శనలో మా సిస్టర్ అయితే కలిసారు. చాలా సంతోషం అనిపించిందండి. ఇంత చీకట్లో కూడా ఇంత బ్లాక్ ఫేస్ అయితే కనిపెట్టారండి. నిజంగా చాలా హ్యాపీ. ఈ రీల్ అయితే అందరికీ షేర్ చేయండి, సిస్టర్ వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి.
మాకు కూడా మిమ్మల్ని కలిసినందుకు అసలు చాలా హ్యాపీగా ఉందండి. అసలు చాలా హ్యాపీ.
చాలా
Thanks అమ్మా, thank you thank you.
అసలు మా కోసం మేము అడగగానే వీడియో కూడా ఇచ్చారు మాకు.
thank you.
వచ్చారు వచ్చారు,
అసలు చాలా చాలా thanks అండి అసలు.
Okay, bye.
మళ్ళీ కలుద్దాం Friends.
Bye. ఈ అన్నయ్యని మీలో ఎంతమంది గుర్తుపట్టారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆయన అయోధ్యకి మొట్టమొదటి సైకిల్ యాత్ర చేశారు కదా అన్నయ్య, బృందావనం రెస్టారెంట్. ఆ అన్నయ్య ఇన్స్టా ఐడి చాలా మంచిగా పలకరించారు. మేము వెళ్ళగానే మా వీడియో అడగగానే కూడా ఇచ్చారు మాకు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you అన్నయ్య, thank you so much. వర్షం వచ్చేస్తుంది గట్టిగా. ఏ సింగిల్ కింగ్ తగ్గేదే లేదు అక్కడ. వర్షంలో కూడా ఎక్కడ మేము తగ్గం అలాగా, అస్సలు తగ్గేదే లేదు అసలు ఎక్కడ మాకు.
కింద మ్యాన్
వర్షం ఫుల్గా పడుతుంది మాకు అస్సలు. ఎబ్బే ఆఫ్టర్ ట్వంటీ టూ కిలోమీటర్సా? ట్వంటీ టూ కిలోమీటర్స్ తర్వాత మా పరిస్థితి ఫుల్ వర్షం. ఎర్లీ మార్నింగ్ చూసారా అక్కడ వ్యూ అయితే ఎంత బాగుందో చూసారా. అలా మేఘాలు కొండపై నుంచి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది కదా. వ్యూ అయితే అద్దరిపోయిందండి, సూపర్ అసలు. తెల్లారిపోయింది. Good morning.
తెల్లారిపోయిందంటే ఏడయింది.
తెల్లారిపోయింది కదా మరి.
తెల్లారంటే నాలుగింటికి ఐదింటికి దారిని తెల్లారింది అంట.
ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉందండి.
ఫోన్ ఇస్తారా పట్టుకుంటారా?
అమ్మా అమ్మా ఫోన్ ప్రస్తుతానికి రండి వెళ్దాం. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉందండి. మా ఎనర్జీ లెవెల్స్ అయితే ఫుల్గా డౌన్ అయిపోయినాయి. ఇంకా అసలు ఈ ఫైవ్ కిలోమీటర్స్ అప్పన స్వామి నడిపించాలి. అలా ఇంకా తిరిగేసాము మేము. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉందండి. ఫుల్ వర్షం, తడిసిపోయాం ఫుల్గా,
ఎనర్జీ లెవెల్స్ కూడా డౌన్ అయిపోతున్నాయి, అయిపోతున్నాయి.
మొత్తం డౌన్ అయిపోయినాయి. ఇంకా ఐదు ఉంది, ఐదు కిలోమీటర్స్ ఉన్నాయి ఇంకా మేము వెళ్ళాల్సింది. ఇంకా మోని మోని
మౌనిక గారు, ఏమండి మౌనిక గారు, భీమవరం మౌనిక గారు,
మా అందరి పరి మా అందరి పరిస్థితి ఇదే. ఇంకొక ఐదు కిలోమీటర్లు ఉంది ముందుకి మేము వెళ్ళాల్సింది.
ఇంకో రెండు క్యాండిడేట్లు ముందుకెళ్ళిపోయినాయి ఎంఆర్పీలో.
ఆ ఐదు కిలోమీటర్లు ఎదరికి వెళ్ళాలి, మళ్ళీ టూ కిలోమీటర్స్ వెనక్కి రావాలి ఆటో కోసం.
వాళ్ళు ముందుకెళ్ళిపోయారు ఇద్దరునే.
మళ్ళీ ముందుకెళ్ళి ఆగుతారా వెళ్ళిపోతారా?
అవుతారు రావట్లేదని. బాబా మంటలు వచ్చేస్తున్నాయి.
మోని ఏంటి మోని ఇందులో నీరసం కనిపించట్లేదు, ఫ్రెష్గా కనపడుతున్నాం ఏంటి? వర్షంలో తడిచి మార్నింగ్ మార్నింగా ఎర్లీ మార్నింగ్. టైం ఎంత అయింది?
సెవెన్ అవుతుంది.
సెవెన్ అవుతుంది. మేము నైట్ ఎయిట్కి స్టార్ట్ చేస్తాం. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. చూడాలి ఇంకెంత టైం పడుతుందో.
Successfully completed.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. ఇంకెవరు మిస్ అయ్యారు? అందరూ ఒకసారి వెళ్ళండి.
పోతున్నారు.
సక్సెస్ఫుల్గా మా గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి వద్దాం అసలు అసలు కాదంతా.